నమస్తే, welcome to one T V health tip. సీతాఫలం సీజన్ వచ్చేసింది. ఈ వర్షాకాలంలో వినాయక చవితి నుంచి సీతాఫలాలు మార్కెట్లో సందడి చేస్తాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు సీతాఫలం అంటే ఎంతగానో ఇష్టపడతారు. ఈ పండు టేస్ట్ లోనే కాదు, పోషకాలు అద్భుతంగా ఉంటాయి. దీనిలో సి విటమిన్ తో పాటు ఏ, బి, కే విటమిన్లు, ప్రోటీన్లు, calcium, phosphorus, magnesium, potassium, iron వంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లో తీసుకుంటే శరీరానికి కావాల్సిన శక్తి లభిస్తుంది. సీతాఫలం తింటే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సీతాఫలంలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఈ పండ్లు కంటి చూపును మరింతగా మెరుగుపరుస్తుంది. ఇది మన చర్మం, జుట్టును ఆరోగ్యంగా ఉంచుతుంది. సీతాఫలంలో మెగ్నీషియం, సోడియం, పొటాషియం మెండుగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటిలో ఉండే పోషకాలు శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తాయి. ఇది చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ను పెంచుతుంది. సీతాఫలంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఐరన్ లోపాన్ని దూరం చేసి హిమోగ్లోబిన్ ను పెంచుతుంది. అనీమియా సమస్యతో బాధపడేవారు ఈ పండు తింటే మంచిది. సీతాఫలంలో ఉండే విటమిన్ బి సిక్స్ కడుపుబ్బరం, అజీర్తి, అల్సర్లు వంటి సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. కాబట్టి జీర్ణ సంబంధిత సమస్యలున్నవారు సీతాఫలం తింటే మేలు జరుగుతుంది. పీసీఓస్ ఉన్నవారిలో హార్మోన్ల అసమతుల్యత కారణంగా అలసట, నీరసం, మూడ్ స్వింగ్స్, చికాకు వంటివి ఎక్కువగా ఉంటాయి. దీనిలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఈ సమస్యలను దూరం చేస్తుంది. పీసీఓస్ ఉన్నవారు ఈ పండు తీసుకోవడం మంచిది. సీతాఫలం తింటే ఫెర్టిలిటీ రేట్ కూడా పెరుగుతుంది. ఈ పండులోని ఫైబర్ గర్భిణీల్లో మలబద్ధకాన్ని తగ్గించడంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ వికారం, వాంతులు వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.